కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని కష్టాలు ఉన్నాయి. ఎందుకంటే 19 లక్షల కోట్ల అప్పు చేశారు. మొత్తం 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ లేదు, ఆదాయాలు లేవు. ఇవాళ అప్పులు చేసుకుంటూ వెళ్ళిపోయి ఆస్తులు అమ్ముకుంటూ వెళ్ళిపోవడమే తప్ప ఏది లేదు. చివరికి మీ అందరికీ తెలుసు, మద్యాన్ని కూడా మరి రాబోయే 25 సంవత్సరాలకి తాగే మద్యాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పులు తెచ్చారు. ఇలాంటివన్నీ కూడా గత ప్రభుత్వంలో జరిగినటువంటి పరిస్థితులు మీకు తెలుసు. ఇవాళ అన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. మొన్ననే మెగా డిఎస్సి కండక్ట్ చేయడానికి మరి ఎన్నికల కోడ్ వచ్చింది, అది ఈ పాటికి అది కండక్ట్ చేస్తాం. రేపు స్కూల్స్ మళ్ళీ రీఓపెన్ అయ్యేదాటికి మెగా డిఎస్సి కండక్ట్ చేసి మొత్తం 16,400 పోస్టులు యువతకి మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే చేయడానికి నిర్ణయించుకోవడం కూడా జరిగింది. అదే కాకుండా ఇవాళ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడంతో పాటు రాష్ట్ర ఆదాయాన్ని కూడా పెంచడానికి ఎవరైతే ఇన్వెస్టర్స్ వచ్చారు, 2014-19లో చాలామంది ఇక్కడ పరిశ్రమలు పెట్టడానికి వచ్చి కొంతమంది స్టార్ట్ చేశారు, కొంతమంది పూర్తి చేశారు. వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది లాస్ట్ 5 ఇయర్స్లో. ఇవాళ మళ్ళీ తిరిగి వాళ్ళందరూ కూడా మన రాష్ట్రం వైపు రావడానికి ఒక మంచి మెజార్టీతో ఇవాళ 93% మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు. ఎక్కడ రికార్డ్ స్థాయిలో 93% మ్యాండేట్ అంటే 175 స్థానాలకి 161 స్థానాలు ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. కాబట్టి ఆ నమ్మకాన్ని నిలబెట్టడానికి ఇవాళ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ రోడ్లు చూశారు, గతంలో ఎలా ఉండేయో ఇవాళ ఒక్కొక్కటి రిపేర్ చేసుకుంటూ వస్తున్నాం. రోడ్లకు కూడా ఫండ్స్ తీసుకొస్తున్నాం. ఉపాధి హామీ పథకం ఫండ్స్ అయితే మొత్తం కూడా డైవర్ట్ చేసేవాళ్ళు. ఇవాళ గ్రామాల్లో మళ్ళీ సీసీ రోడ్డుకి 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం స్టార్ట్ చేసుకోగలిగాం. ఇలా ఒక్కొక్కటి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పోలవరం పనులు స్టార్ట్ చేసుకున్నాం, బడ్జెట్లో నిధులు ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ ఏదైతే అమరావతి ఆగిపోయినటువంటి అమరావతి పనులు స్టార్ట్ చేస్తున్నాం. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ఏదైతే మనం ఇంకా స్టీల్ ప్లాంట్ని ఆశ ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది, ఆ స్టీల్ ప్లాంట్కి మళ్ళీ బడ్జెట్లో నిధులు కేటాయింపు చేసుకుని ఇవాళ మళ్ళీ స్టీల్ ప్లాంట్ని ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అని చెప్పి ఏదైతే ఉద్యమం ఆనాడు మన పెద్దలు చేశారో ఆ విశాఖపట్నాన్ని మళ్ళీ మనం నిలబెట్టుకోగలుగుతున్నాం అంటే ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం రావడం వల్లే జరిగిందనే విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తాను. మరి ఇప్పుడే కొన్ని విషయాలు చెప్పారు. ఏదైతే జూనియర్స్కి ఇవ్వాల్సినటువంటి ఏదైతే లా నేస్తం మరి ఏదైతే రావట్లేదన్నారో నేను ఇప్పుడు వాళ్ళతో కూడా మాట్లాడాను. డెఫినెట్గా అది కొన్ని టెక్నికల్ దీనివల్ల ఆగిందన్నారు, అది వెంటనే ఏర్పాటు చేసింది. కొత్త బడ్జెట్ రేపు ఏప్రిల్లో మళ్ళీ మనం ప్రవేశపెట్టబోతున్నాం. ఆ బడ్జెట్లో ఇచ్చిన తర్వాత అవన్నీ కూడా చేయటం జరుగుతుంది. ఇవాళ ఏదైతే మనం విద్యార్థులకు ఇవ్వాల్సింది కూడా రేపు స్కూల్స్ తెరిచే నాటికి జూన్ నాటికి వాళ్ళకి అకౌంట్లోకి అవన్నీ కూడా తల్లికి వందనం కార్యక్రమం కింద వాళ్ళందరూ కూడా 15,000 రూపాయలు ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో అందరికీ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చాం. దాన్ని కూడా రేపు నిలబెట్టుకోబోతున్నాం.